జ్ఞానాధారుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త సామెతల గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ రోజున ఒక హెచ్చరికతో కూడిన మాట ప్రభు మనకు తెలియచేయుచున్నాడు. యేసు రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధమైన దేవుని శరీరం అనేటి సంఘంలో చేర్చబడిన అవయవములైన ప్రతి క్రైస్తవుడు, దైవజనులు, ప్రతి విశ్వాసి కూడా జ్ఞానము లేని వారై ఉండకూడదని ప్రభు కోరుకుంటూ, ఇంకెంతకాలం మీరు జ్ఞానము లేని వారిగా ఉంటారు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు జ్ఞానం లేకుండా ఉంటే ఎందుకు దేవుడు అలా హెచ్చరిస్తున్నాడో తెలుసా? పాత నిబంధన కాలంలో తన ప్రజలైన వారు జ్ఞానము లేకయే నశించుచున్నారని, జ్ఞానము లేకయే చెరపట్టబడుతున్నారని, జ్ఞానము లేకయే ఆపదలో పడిపోతున్నారని ప్రభు ఎంతగానో దుఃఖపడి వాపోతున్నాడు. అందుకే దేవుని ప్రియులారా, నిత్యముగా మనం జ్ఞానము సంపాదించుకొని జ్ఞానము కలిగిన వారమై ఉండాలి. దేవుని ప్రియులారా, జ్ఞానము లేకపోవటం వలన నిత్యముగా మనం నాశనములు పడిపోతామని సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనం జ్ఞానమును సంపాదించుకున్నట్లుగా వెండి కంటెను బంగారము కంటెను ఈ లోకములో శ్రేష్టమైనవి అనబడుతున్న ప్రతి దానికంటెను అతి శ్రేష్టమైన క్రీస్తును గూర్చిన జ్ఞానం, అనుభవ జ్ఞానం, రక్షణను గూర్చిన జ్ఞానాన్ని, దైవికమైన జ్ఞానాన్ని, పరసంబంధమైన జ్ఞానాన్ని సంపాదించుకున్నట్లుగా మనం నిత్యము ప్రయాసపడాలి. ఇంకెంతకాలం జ్ఞానం లేని వారుగా జీవించి నాశనం అవ్వాలి? కాబట్టి జ్ఞానమును సంపాదించుకున్నట్లుగా ఏ కార్యములు చేయాలో ఈ దినమున పరిశుద్ధ గ్రంథంలో ధ్యానించి జ్ఞానమును సంపాదించుకున్నట్లుగా ప్రభు మనకు కృప దయచేయునుగాక. మొట్టమొదటిగా దేవుని ప్రియులారా, మనము జ్ఞానమును సంపాదించాలంటే పౌలు గారు చెప్పిన మొట్టమొదటి మాట, నేను క్రీస్తును గురించిన జ్ఞానము సంపాదించుకున్నట్లుగా సమస్తమును నష్టపరుచుకునుచున్నాను అంటున్నాడు. ప్రియులారా, లౌకిక సంబంధంగా, భౌతిక సంబంధంగా, లోకపరంగా మీకు ఎంత హోదా అయినా, పేరైనా, ఖ్యాతైనా, ధనమైనా ఏదైనా ఉండొచ్చు. అయితే దేవుని గురించిన జ్ఞానం మీరు సంపాదించుకున్నట్లుగా వాటన్నిటిని మొట్టమొదటిగా నష్టపరుచుకొని మీరు రిక్తులుగా, అనగా శూన్యమైన వ్యక్తులుగా ఉన్న యెడల దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారు. రెండవ మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే యాకోబు భక్తుడు ఇలాగంటున్నాడు, ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్న యెడల వాడు దేవుని అడగాలి అని. ప్రియులరా, నిశ్చయముగా సొలొమోను దేవుని ప్రజలందరినీ పరిపాలించినట్లుగా ఇసుక రేణువులంత విస్తారమైన జనసమూహమును ఏలుబడి చేయనట్లుగా నాకు జ్ఞానము దయచేయమని ప్రభువుని వేడుకున్నప్పుడు నిశ్చయముగా అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సొలొమోనుకు అనుగ్రహించాడు. కాబట్టి మనమును మన ప్రభువుని అడిగితే ఆయన మనకు జ్ఞానము దయచేయును. మూడో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిది కీర్తనలో దావీదు ఇలాగంటున్నాడు, ప్రభువా, నీ ఆజ్ఞల్ని నేను ఎన్నడూ మరువలేదు, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, నీ ఉపదేశములను నేను లక్ష్యం చేయుచున్నాను. కనుక నా శత్రువులకు మించిన జ్ఞానం, నాకు బోధకులందరికంటే విశేషమైన జ్ఞానము, అంత మాత్రమే కాక వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం నాకు కలుగుతుంది అంటున్నాడు. ప్రియులరా, దేవుని వాక్యాన్ని ప్రతిదినం చదవండి, ఆ వాక్యాన్ని ధ్యానించండి, ఆ వాక్యమునందు లక్ష్యం ఉంచండి. ఆ వాక్యం దినదినము దినదినము మనలో ఊరిడి ఉబ్బ ఊటగా మార్చబడి మనలో జ్ఞానమును వృద్ధి చేస్తుంది. నాలుగు మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మని యెషయా గ్రంథంలో చదువుతున్నాం. ప్రియులారా, జ్ఞానానికి ఆధారం పరిశుద్ధాత్మ దేవుడు. మీరు దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆత్మచేత నిత్యము నింపబడిన ఎడల మీరు ఆత్మ అనుగ్రహించు దైవ జ్ఞానాన్ని పొందుకుంటారు. దేవుని ప్రియులారా, దానియేలుకి ఎక్కడిదా జ్ఞానం, యోసేపుకు ఎక్కడిదా జ్ఞానం అంటే వారిని గురించి వాక్యంలో రాయబడిన మాట, వారు దేవతల ఆత్మ కలిగిన వారని, అనగా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు. అందుకనే ఎటువంటి జటిలమైన కలలకైనా ఎటువంటి కఠినమైన దర్శనములకైనా సులువుగా సమాధానాన్ని చెప్పే ఆ జ్ఞానాన్ని ప్రభు వారికి దయచేశాడు. కాబట్టి మనమును వారి వలె ఆత్మ చేత నింపబడాలి. మరికొన్ని మాటలు మనం ధ్యానం చేస్తే, మనము ఎవరైనా మన మీదకి విరోధంగా లేపబడుతూ, ఎవరైనా మనల్ని రెచ్చగొడుతూ మనలో కోపాన్ని రేపుతున్నప్పుడు మనం తప్పక మౌనాన్ని వహించాలి. దేనికంటే మన మౌనమే జ్ఞానాన్ని మనలో పెంపొందించేటట్లుగా చేస్తుంది. వివాదములు, తర్కములు, గొడవలు, అల్లర్లు మన జ్ఞానాన్ని చంపేస్తాయి. ఐదో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే యోబు గ్రంథంలో భక్తుడు ఇలాగంటున్నాడు, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమునకు మూలమని. అంత మాత్రమే కాదు, సొలొమోను రాసిన సామెతల గ్రంథంలో కూడా మనము ఆయనను గురించిన భయభక్తులు గ్రహించి ఉండుటయే జ్ఞానమునకు ముఖ్యాంశం, మూలము అంటున్నాడు. ప్రియులారా, మనం దేవుని ఎడల భయమును భక్తి కలిగి ఉండాలి. ఒకసారి మనం భయం కలిగి ఉంటాం, మరికొన్ని సందర్భాలలో భక్తిని కలిగి ఉంటాం. కానీ దేవుని పిల్లలుగా భయము భక్తి తప్పక మనం కలిగే వ్యక్తిగా జీవించిన ఎడల మనం నిశ్చయముగా దేవుని జ్ఞానాన్ని పొందుతాం. ఇంకా కొంత వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ పోతే మనము జ్ఞానము సంపాదించుకున్నట్లుగా దేవుడు మనల్ని గద్దించినప్పుడు, దైవజనులు మనల్ని గద్దించినప్పుడు, మనల్ని పెంచి పోషిస్తున్న తల్లిదండ్రులు మనల్ని గద్దించినప్పుడు ఆ గద్దింపునకు, ఆ శిక్షకు మనం లోబడిన ఎడల తప్పక మనం జ్ఞానాన్ని పొందుతాం. దేవుని ప్రియులారా, జ్ఞానమునకు సంబంధించిన శ్రేష్టమైన అనుభవాలన్నీ ప్రభు మనకు నేర్పాడు గనుక జ్ఞానము లేని వారిగా ఇక మీదట ఉండక దైవ జ్ఞానమును పొందుకొని జ్ఞానము వలన కలుగు ప్రతి దీవెనను కూడా అనుభవించి దేవుని రాజ్యమునకు సిద్ధపడదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ, ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్త కొరకై స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి సమృద్ధి అయిన జ్ఞానమును గురించి, జ్ఞానము పొందుకున్నటకు చేయవలసిన ప్రతి కార్యక్రమం మేము చేయుచు రక్షణను గుర్చిన మిమ్మను గుర్చిన సంపూర్ణమైన జ్ఞానం పొందుకున్నటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.